నెట్వర్క్ కోసం ఈ రోజు అయితే మేము ఎడ్ల బండి పట్టుకొని వచ్చినాం. ఇది నిజం ఫ్రెండ్స్, కావాలంటే చూడండి, మా ఎడ్లు కూడా ఇటు ఉన్నాయి. ఇటు దారా కెమెరా మ్యాన్, మనోనికి అంత ఐడియా లేదు. చూడండి, రెండు ఫోన్లు. ఇక్కడ జియో నెట్వర్క్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మా విలేజ్ ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో తెలుసా? 5 వస్తుందేమో, 5 కిలోమీటర్లు. 5 తక్కువనే ఎక్కువ వస్తుంది, 6 ఉండొచ్చు మేబీ, 6 కిలోమీటర్లు. సో ఈరోజు అయితే మేము ఇక నా బండిలో పెట్రోల్ లేదు కదా, ఏ టైం పాస్ వెళ్దాం అడవికి అంటే, ఇగో మేమైతే ఈ ఎడ్ల బండి పట్టుకుని వచ్చినాం. ఇక్కడ మంచిగా జియో నెట్వర్క్ వస్తుంది. సో మా విలేజ్లో బిఎస్ఎన్ఎల్ టవర్ వేసినారు, కానీ అది ఇంకా ఓపెన్ చేయలేదు. ఎవ్వ నెల అంటారు, 2 నెలలు అంటారు, అది అసలు ఓపెన్ చేస్తారు ఓపెన్ చేయరు, నాకైతే డౌటే. ఇక మా బతుకులు అయితే ఇక ఇంకా మారుతలేవు. సో నెట్వర్క్ కష్టాలు చూడండి. కానీ మేత తేవాలి ఎడ్లకు. ఇటు రారా నువ్వు, వీడి తీసుకుంటూ రావాలి, నేను ఎటు తిరిగితట్టు మేత పాపం తీసుకురాలి. ఒక గంట ఆగండి, వెళ్దాం ఇంటికి. సో చూడండి, మనోడైతే మస్తు ఏమేమో గెలుకుతాండు. నాకు తెలిసి లవర్తో చాటింగ్ చేస్తున్నాడేమో. అమ్మా నా వీడియోసే చూస్తున్నాడు. ఇక ఇన్స్టాలో
బజూకా ఉంది పురుగుల మందు, మళ్ళా బత్తలితే పూత మందు.
లైక్ కొట్టినావా?
మామ పంట చొకోడు మందాన్ని తెక్కు.
అది మొన్న ఒకటి గోణిలో ప్రమోషన్ చేసిన కదా ఒక మందు గురించి. సో చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫారెస్ట్. ఇక్కడ ఆల్రెడీ మేకలు కూడా ఉన్నాయి. ఇవాళ తీసుకొచ్చినారు మేకల్ని. నువ్వేనా అమ్మా? చూడండి మేకలు, డీప్ ఫారెస్ట్ చూడండి. పాపం వీటికి మేత లేదు. ఒక్క గంట ఆగండి, మిమ్మల్ని తీసుకెళ్తాం ఇంటికి. రిలాక్స్, 1 అవర్. చూడండి. మేకలు నువ్వే తీసుకొచ్చినావా? మరి ఈయన నేను తీసుకొచ్చిన అన్నాడు. చూడండి మొత్తం డీప్ ఫారెస్ట్. ఇట్లుంటాం ఇక మేము అడవుల్లో. చూడండి చూస్తున్నాడు.
పూత మంచిగా ఉంటది,
పూత మంచిగా ఉంటుంది. చలో అగ్రో బజూకా.
సో చూడండి ఒకసారి చూడండి.
మొత్తం డీప్ ఫారెస్ట్ ఫ్రెండ్స్.
నెట్వర్క్ కోసం కచ్చలం బండి పట్టుకొని మేమైతే అడవికి వచ్చినాం. ఇక్కడ జియో నెట్వర్క్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మా విలేజ్ 7 కిలోమీటర్లు ఉంటుంది. సో చూసుకోవచ్చు, డీప్ ఫారెస్ట్. చూడండి, ఇదే మా ఎడ్ల బండి. ఈ రోజుగా నేను బండి తీసుకురాలే, ఎందుకంటే బండిలో పెట్రోల్ లేదు ఫ్రెండ్స్, పైసలు లేవు. అందుకే ఇక ఎడ్ల బండి పట్టుకుని వచ్చినాం. ఇటు చూపించు, మేకలు మేపేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడనే. సో ఇక్కడ జియో నెట్వర్క్ వస్తుంది, అందుకే ఇక్కడికి వచ్చినాం. మా విలేజ్లో BSNL tower వేసినారు, కానీ అది ఇంక ఓపెన్ చేయలేదు. ఇక అది ఓపెన్ అయ్యేంత వరకు మాకు ఈ కష్టాలు తప్పవు ఫ్రెండ్స్. మొత్తానికైతే ఇంకొక క్యాండిడేట్ అయితే జాయిన్ అయ్యిండు. సో ఈ మేకలు అతనే మేపుతాడు అన్నట్టు. చూడండి అడవిలో. ఇది ఫ్రెండ్స్ డీప్ ఫారెస్ట్. ఇక్కడ నుంచి అయితే మా విలేజ్ చాలా దూరం ఉంటుంది. సో ఇక్కడ జియో నెట్వర్క్ మంచిగా వస్తుందని మేమైతే ఇక్కడికి వచ్చినాం. మొన్న కూడా ఒకసారి నేను ఇక్కడ లైవ్ వీడియో పెట్టుండే ఇన్స్టాగ్రామ్లో. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మొత్తం ఎండ ఉంటే మంచి వీడియో రాదు. చూడండి ఫ్రెండ్స్, డీప్ ఫారెస్ట్. సో మా పరిస్థితి ఇట్లుందని మీకు చెప్పిన అంతే అన్నట్టు. సో ఇది మీకు చూపించాలని నేను ఇట్లా ఇవాళ వీడియో తీసిన. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన Tribe Village Channelని సబ్స్క్రైబ్ చేయండి.